సత్యనారాయణ గారు ఇంతకుముందు హర్షవర్ధన్ కానీ లేకుంటే తిరుపతి రెడ్డి గారు చెప్పిన వాస్తవం, వాళ్ళ ఆవేదన అర్థం చేసుకోవాలి. కానీ ఆవేదన అర్థం చేసుకోవడంతో పాటు వాళ్ళన్న మనకు కరెక్ట్
అసలు వాళ్ళు ఏమ వాళ్ళు ఏమంటున్నారంటే RamMohan Rao RamMohan Rao వాళ్ళు ఏమంటున్నారంటే మీడియా బాధ్యత తీసుకోండి, మేమేమీ చేయలేకపోతున్నాం అంటారు. ఏమంటారు మీరు?
కాదు, పేరెంట్స్ బాధ్యత తీసుకోవాలి. నేను మనము మనం కేవలం అనుసంధానకర్తలమే. అంటే ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ప్రజలకు ఏం నష్టం జరుగుతుంది చూపించే వరకే మన వారధి లాంటి వాళ్ళని వారధి మీద ఎక్కి మీరే తీసుకోవాలంటే లాభం లేదు.
Yes yes
బాధ్యత పూర్తిగా ప్రభుత్వానికి. దాంతో పాటు మనం మన పిల్లలను ఈ కార్పొరేట్ ఖైదీలుగా ఎందుకు మారుస్తున్నాం అని మనం మనం ఆలోచన చేసుకోవాలి. స్పష్టంగా చెప్తున్నాను.
sir
అక్కడేదో బ్రహ్మాండం చదువు వస్తుంది అంటున్నాను, మన పిల్లల్ని కోల్పోతున్నాం. మీరు ఆత్మహత్యలు చేసుకునే పిల్లల తల్లిదండ్రులు అడగండి, అక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది.
sir సార్
వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళ తమ్ముళ్ళు మళ్ళీ పిల్లలు కూడా మళ్ళీ కార్పొరేట్ స్కూల్లో చేర్పిస్తున్నారు.
sir
దుర్మార్గం కాదా? మన మనలో మార్పు రావద్దా? నా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం చేస్తున్న తప్పు ఖచ్చితంగా హర్షవర్ధన్ పూర్తిగా నేను ఒప్పుకుంటున్నాను.
అవును sir. Yes
అంటే కలెక్టర్లు ఏం చేస్తున్నారు, విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ లంచాలు తిని పడుకుంటున్నారు అంటున్నాను. ఇప్పుడు నిద్రపోయేవాడిని వాడిని లేపొచ్చు, నిద్ర నటించేవాడిని ఎవరు లేపుతారు సత్యనారాయణ గారు? అందుకని నేను ఏమంటున్నానంటే ఇది రెండు వైపులా అంటున్నాను, రెండు వైపులా.
yes correct correct
ఒకటి ప్రభుత్వం బాధ్యత నెరవేర్చలేదు, మనం ఏం చేస్తున్నాం, చూసి చూసి ఆ బందికాలంలో మన పిల్లలు పంపుతున్నాం కదా, అక్కడ ఏమో వస్తుందని చెప్తున్నాను.
yes
ప్రభుత్వ హాస్టల్ బాగున్నాయా? లేకపోవచ్చు, కానీ కొన్ని మంచిగా నడిచే స్కూల్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. ఇంకా అన్ని కార్పొరేట్ స్కూళ్ళను లేకుంటే అన్ని ప్రైవేట్ స్కూళ్ళను ఒకటే కాడ కట్టడానికి వీల్లేదు సత్యనారాయణ గారు. నేను ఏమంటున్నానంటే మంచి ఉద్దేశంతో ఇప్పటికి కూడా ఈ ప్రైవేట్ మన కార్పొరేటీకరణ జరగని బడ్జెట్ స్కూల్స్ ఉన్నాయి, బ్రహ్మాండం నడుపుతున్నారు. వాళ్ళు కేవలం నిరుద్యోగులు కలుపుకొని ఆ జీతాల మట్టుకు వెళ్తే సరిపోద్ది అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎప్పుడు డిమాండ్ సప్లైలో తేడాలు ఉంటాయి సత్యనారాయణ గారు.
sir yes correct
ఎప్పుడు కూడా మొత్తం ప్రభుత్వమే నడపాలంటే ఇప్పుడున్న స్కూల్ సరిపోవు.
yes
అట్లానే మొత్తం ప్రైవేట్ ప్రైవేట్ పోయాలంటే ఉన్న స్కూల్ మూతపడతాయి. కానీ ఏం చేయాలి, బ్యాలెన్సింగ్ చేసి మనం గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అదే పని చేశాం.
correct yes
మనకి ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ ఉందో అది మంచిది. అనవసరంగా పెట్టుబడులు పెట్టి కాలేజీలు పెట్టి చేసిన దానికన్నా ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తే కొంతవరకు జరుగుతుందని, అందులో లోపాలు ఉన్నాయి కాదంటలేదు. కానీ మనం ప్రభుత్వము ప్రైవేట్ రంగంలో స్కూల్ ఎడ్యుకేషన్ లో కాలేజ్ ఎట్లా మార్పు చేయాలని మేము ఒక పెద్ద పరిశోధన పత్రం ఇచ్చినాం, పార్లమెంట్ సభ్యులందరికీ ఇచ్చినాం. చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు పాటించాలి. ఇప్పుడు విద్యారంగాన్ని ప్రైవేటు ప్రైవేట్ ప్రభుత్వ రంగంలో నేను కార్పొరేట్లకు వ్యతిరేకంగా పూర్తిగా అది ఒక రకమైన దుర్మార్గమైన మాట. అట్లాగే వాళ్ళను సంస్కరించి ఇందులో భాగస్వాములు చేసి ఇటువంటి ఎట్లా నివారించాలో మనకు విద్యాశాఖ అధికారులు ఉన్నారు, ప్రభుత్వం ఉంది, ప్రజల భాగస్వామ్యం తీసుకుంటే తప్పనిసరి ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతానండి నేను. ఏ సమస్యకైనా రెండే సమస్యలకు పరిష్కారం ఉండదు సత్యనారాయణ గారు. ఒకటేమో వార్ధక్యం, అందరం ముసలోళ్ళ మీద, రెండోదేమో చావు. ఈ రెండింటిని ఎవరు నివారించలేరు. కానీ నివారించదగ్గ క్లేశాలు ఉన్నాయి కదా, నివారించదగ్గ క్లేశాల్లో ఇది ఒకటి, మన మానవ నిర్మితమైన సమస్య, మనం మనం చేసుకున్న సమస్య. అందుకని ప్రభుత్వాన్ని మార్చాలంటే, ప్రభుత్వం మారాలంటే మన ప్రజల ఒత్తిడి, డిమాండ్ సప్లై. ఇవాళ కులగణన చేయాలని దేశం అంతా వస్తే తప్పనిసరి కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది. దీన్ని కూడా అంటున్నాను నేను, ప్రభుత్వం ఏదైతే కార్పొరేట్ స్కూల్ అని కానీ ప్రభుత్వ స్కూల్ బాగుపరచాలని మన ప్రజల డిమాండ్ ఎక్కువ అవుతే మనం బలంగా ఉంటే ప్రభుత్వాలు దిగి వస్తాయి. మనం బలంగా లేం, విడిపోయి ఉన్నాం, వాళ్ళు ఏం చెప్తే అది వింటున్నాం, మన కర్మని మనం అనుకుంటున్నాం అనుకున్నాను కూడా ఇట్లా ఉంటుంది. అందుకని ప్రజలు మారాలి, మనం ఇక్కడి నుంచి మనం మారాలంటున్నాం.
RamMohan Rao, Prime nine ఒక మూడు విషయాల మీద చర్చిస్తున్నాం సార్. ఒకటి, ప్రైవేటు స్కూల్స్లో కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ప్రైవేట్ జూనియర్ కాలేజీలో కానీ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో కానీ ఫీజు నియంత్రణ చట్టం వస్తే ఈ వ్యవస్థ అంతా బాగుపడుతుందనే ప్రైమ్ నైన్ ఈ చర్చ తీసుకుంటున్నాం గత నలభై రోజు ముప్పై నాలుగు రోజులుగా. ఈ స్కూల్ నియంత్రణ, ఈ ఫీజు నియంత్రణ ఎప్పుడైతే వచ్చిందో సామాన్య మానవుడు, మధ్యతరగతి కూడా అందరూ ఈక్వలైజేషన్ అయితే కార్పొరేట్ దందా జీరోకి వస్తుంది. దాని గురించి మీరేమంటారు?
నేను కొంచెం విభేదిస్తున్నాను. ఫీజుల సమస్యనే కాదు, గవర్నమెంట్ స్కూల్లో ఫీజు ఉన్నదా? అన్ని ఫ్రీయే కదా. ఇప్పుడు దోస్తు పథకం కింద నేను ఒక కాలేజీని మనకు దాని సెక్రటరీగా పనిచేసిన గవర్నమెంట్ కాలేజ్ సిపిడిసి అని ఉంటుంది మన కాలేజ్ డెవలప్మెంట్ అండ్ ప్లానింగ్ కమిటీలో నేను ముఖ్య గజ్వేల్లో కాలేజీలో నేను యాక్టివ్గా ఉన్నాను. ఇక్కడ ఏమైందంటే చాలా వరకు గవర్నమెంట్ స్కూళ్ళలో కాలేజీలో ఏం జరుగుతుందో మన మీడియాకు తెలుస్తలేదు, మేధావులకు తెలుస్తలేదు అంటున్నాను. స్పష్టంగా చెప్తున్నాను, ఇవాళ దోస్తు పథకం కింద రేపటి నుంచి మొదలైంది, పది రోజులు పదిహేడో తారీఖు దాకా అడ్మిషన్ స్టార్ట్ అయ్యాయి. ఒక్క రూపాయి లేదు కదా మీకు, మధ్యాహ్న భోజనం లేకపోవచ్చు, కానీ ఎందుకు గవర్నమెంట్ స్కూల్ ఆదరిస్తలేరు? ఒకటే ఒకటి బ్రహ్మాండమైన బిల్డింగ్లు ఉన్నాయి కానీ అక్కడ మనకు ఫ్యాకల్టీ లేదు, దాన్ని డిమాండ్ చేయాలి నెంబర్ వన్. గవర్నమెంట్ స్కూల్ అయితే ఎట్లాంటి ఫీజు ఫీజు నియంత్రణ అనేది గవర్నమెంట్ స్కూల్ లేదు కదా. మరి ఫ్రీగా చెప్పేది రెసిడెన్షియల్ స్కూల్ వాళ్ళ ప్రతి నియోజకవర్గంలో మూడు రకాల రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. వాటిని ఎందుకు పోతున్నాం, ఎందుకు పంపిస్తలేం మనం? చాలా వరకు మధ్యతరగతి వాళ్ళు ఒక భేషజాలకు పోయి అప్పులు చేసి ఆ అప్పుల పాలై పిల్లలు కోల్పోతున్నారు, అప్పులు చేస్తారు, అప్పులు మిగులుతున్నాయి చివరికి. కార్పొరేట్ స్కూళ్ళ పట్ల మోజు మానుకోండి, గవర్నమెంట్ ఇవాళ బ్రహ్మాండంగా చేస్తుంది. ఇంకో మాట కూడా చెప్తున్నాం, ఇవాళ ప్రైమరీ స్కూల్స్ మొత్తం నాశనం అయిపోయింది, ఎందుకంటే ఒకటి ఇద్దరు టీచర్లు నడుపుతున్నారు. కానీ హై స్కూల్స్ ప్రతి సబ్జెక్ట్ ఒక టీచర్ ఉన్నారు. మిమ్మల్ని మీరు వస్తారంటే నేను చూపెడతాను, నేను మీ ఫీల్డ్ విజిట్ చేయిస్తాను మీకు. గవర్నమెంట్ హై స్కూల్స్ బ్రహ్మాండంగా నడుస్తున్నాయి, ప్రైవేట్ స్కూళ్ళ కంటే బ్రహ్మాండంగా ఉన్నాయి. నేను ఏ స్కూల్ ఏ ఊరికి పోయినా ఫస్ట్ స్కూల్ చూస్తా, అంగన్వాడీ కేంద్రం నుంచి హాస్పిటల్ స్కూల్ చూస్తా. ఈ స్కూళ్ళలో గవర్నమెంట్ స్కూల్ పిల్లలు బ్రహ్మాండం చాకులాగా పిల్లలు తయారవుతున్నారు. ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ బాగా ఉన్నాయి. వీళ్ళు అట్లా కాదు, కార్పొరేట్ స్కూళ్ళలో మిమ్మల్ని నన్ను పోనీయరు. వాడు మనం ఏమైనా పాఠం చెప్తాంటే రానివ్వరు. సరే మేము పోతాం మేము పోతున్నాం, కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్న ఫ్లెక్సిబిలిటీ కార్పొరేట్ స్కూళ్ళలో లేదు కదా.
Yes
ఇవాళ మీరు ఏ గవర్నమెంట్ స్కూల్ తీసుకపోండి, మెడికల్ లాంటి పిల్లలు ఉన్నారు, పేదలు ఉన్నారు, దళితులు ఉన్నారు. దాన్ని మనం బాగా ఫోకస్ చేయాలి. మధ్యతరగతి వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ పంపడం అవమానంగా భావిస్తున్నంత కాలం మనం మనమే గవర్నమెంట్ స్కూల్ చంపేసుకుంటున్నాం.
yes
అందుకని fee నియంత్రణ అనేది ఈ స్కూల్, ఫీజు లేని స్కూల్ ఎందుకు పంపలేరు అని పేరెంట్స్ అడుగుతున్నారు.
correct correct Stalin స్టాల్ స్టాలిన్ గారు తమిళనాడులో, RamMohan Rao Stalin గారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలందరూ గవర్నమెంట్ స్కూల్లో చదవాలని చట్టం తీసుకొచ్చారు తమిళనాడులో, సక్సెస్ అయింది అది.
ఫీజు లేని అది ఎట్లా ఉంటదంటే ఫీజు.
ఢిల్లీలో ఢిల్లీలో బీజేపీ గవర్నమెంటు ఢిల్లీలో బీజేపీ గవర్నమెంటు మొత్తం పదహారు వందల డెబ్బై స్కూల్స్కి ఫీజు నియంత్రణ తీసుకొచ్చారు ప్రైవేట్ స్కూల్స్లో, లేకపోతే పర్మిషన్ రద్దు చేస్తామన్నారు. మన తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఆ విధమైన అవకాశం రావాలి, సిస్టమ్ రావాలని మనం ఆలోచిద్దాం. ఈరోజు డిబేట్లో పాల్గొన్న RamMohan Rao మీకు ధన్యవాదాలు. ఇది ఈరోజు స్పెషల్ డి డిబేట్.
ప్రభుత్వాలు, కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ, విద్యా అధికారులు కానీ ప్రతి నిత్యము ఏదో ఒక కాలేజీలో సడన్ సర్ప్రైజ్గా ఈ హాస్టల్ భవనాల్లో తనిఖీ చేస్తే ఈ అవినీతి దందాలో భాగంగా నడుస్తున్న స్కూళ్ళు, జూనియర్ కాలేజ్ హాస్టల్లో ఈ వసతులు లేని వాటిని సీజ్ చేస్తే పేరెంట్స్కి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. సమాజ హితం కోసం ఈ ప్రైమ్ నైన్ చేస్తున్న ఈ కథనాలకు మీరు కూడా మాతో కలవండి. సమాజ హితం కోసం మేము ముందుంటాం. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. చూస్తూ.